చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని యనమనాసనపల్లి గ్రామానికి చెందిన మురళి మద్యం మత్తులో ఇంట్లో భార్యతో గొడవపడ్డారు. ఈ నేపథ్యంలో మురళి కోపంతో కత్తి తీసుకుని తన భార్యపై దాడి చేసి పలు చోట్ల గాయపరిచారు. కత్తిపోట్లతో రక్తం మడుగులో కొట్టుమిట్టాడుతున్న అంబికను స్థానికులు వన్ జీరో ఎయిట్లో కుప్పం పిఎస్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ పరీక్షించిన వైద్యులు మెరుగైన వైద్యం కోసం బెంగళూరుకి తరలించారని బంధువులకు సూచించారు. దీనిపై కుప్పం పోలీసులు విచారణ చేపడుతున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.